बीआरएन टीवी तेलुगु न्यूज़ चैनल की स्वागतम తూనీలో ఘన విజయం సాధించిన యానమల దివ్య విజయోత్సవ జిల్లా రాష్ట్ర స్థాయిలో నాయకులతో అంగరంగ వైభవంగా జరిగింది ఈ కార్యక్రమానికి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని శాసనసభ్యులు తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులు పాల్గొన్నారు ఈ సందర్భంగా జగంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ తూనీలో అత్యధిక మెజార్టీతో గెలిచిన యానమల దివ్య తండ్రికి తగ్గ తనయురాలిగా పేరు తెచ్చుకొని మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని మరి ఎంతో మందికి ఉన్నత స్థాయికి ఎదగాలని అదేవిధంగా ఈ రాష్ట్రాన్ని అతలా చేసిన ఈ వైసీపీకి ప్రజలు తగిన గుణపాఠం చెప్పి ఒక విజనరీ నాయకుడు చంద్రబాబు ఒక పోరాట యోధులు పవన్ కళ్యాణ్ నేతృత్వంలో ప్రభుత్వాన్ని ఏర్పరచుకుందామని ఈ ప్రభుత్వం ప్రజామన్నలను పొందుతూ హామీలు నెరవేర్చాలంటే ప్రతి సంవత్సరం లక్ష కోట్ల పైనే కావాలని ఆ సొమ్మును సమకూర్చగల సత్తా ఉన్న నాయకుడు చంద్రబాబు అని అన్నారు అదేవిధంగా యానమాల రామకృష్ణుడు చంద్రబాబుకు తగిన సూచనలు ఇస్తూ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిలో తన వంతు పాత్ర పోషించాలని కోరారు కష్టాల తరణ నుంచి గట్టెక్కాల్సినటువంటి పరిస్థితి ఉంది దానికి ఇవాళ వేదిక మీద ఉన్నటువంటి నాయకులుగా మీ బాధ్యత మీరు తీర్చుకున్నారు కార్యకర్తలుగా వాటర్లుగా మీరు ఇవాళ అధికారాన్ని మా చేతుల్లో పెట్టారు ఎంతో విశ్వసించి నమ్మి నాయకులుగా వేదిక మీద ఉన్నటువంటి మేమందరం కూడా బాధ్యతను తీసుకునే ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని చక్కదిద్దాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది ఇక్కడ ఏర్పడేటువంటి పరిస్థితుల్లో ఆ పరిస్థితులు మన వదిలి దూరంగా ఆ శక్తులు పోయినటువంటి అదృష్టం కొంది విజయం మన వైపు ఒక ఎనభై మూడు నుండి తరలి వచ్చి ఇవాళ దివ్యమ్మ గెలిచింది అని చెప్పేసి మనం చేసుకుంటున్నాను అయితే తండ్రికి తగ్గటువంటి తనయులుగా తనే దివ్యూ పెరగాలి అని రాజకీయంగా పెరగడమే కాకుండా తలకంటూ ఒక జరుగుతున్నటువంటి విజయోత్సవ సభకు హాజరైనటువంటి ఈ విజయానికి కారకులైనటువంటి తుండ నియోజకవర్గ ప్రీత సౌందర్య సోదరి వాళ్ళందరికీ కూడా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ తరఫున మీ అందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా అలాగే వేదిక మీద ఉన్నటువంటి అభినేతలు కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు ఈరోజు గెలిచిన తర్వాత విజయోత్సవం చేసుకోవడం అన్నది సర్వసాధారణం కానీ తులో ఒక ప్రత్యేకత ఉంది ఏ అయినా సరే పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎక్కడి నుంచే మార్పు ప్రారంభమైంది రామకృష్ణుల యొక్క విజయంతో ఈ రాష్ట్రంలో అభివృద్ధి అనేటటువంటి విధానానికి నాంది పలుకుతూ ఇక్కడి నుంచే ప్రారంభమైనటువంటి పరిస్థితి మళ్ళీ ఈ రోజు కూడా ఈ దుష్టపాలన అంతమందించడానికి తుని నుంచి నాంది పలికి చాలా క్లిష్టం క్లష్టతరమైనటువంటి పరిస్థితుల్లో అసలు తెలుగుదేశమే ఇక్కడ లేదు అని చెప్పి ఒక వాతావరణ పరిస్థితి కల్పించి